ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానిద్దాం. దేవుని రాజ్యమును ఎవరు కట్టగలరు అనే విషయాన్ని మీ మధ్య నేను పంచుకోవాలని ఆశపడుతున్నా. ఒక ఒక విషయం తెలియజేస్తా. భారతదేశంలో మూఢనమ్మకాలతో, మూఢాచారాలతో అట్లాడుతున్న రోజులవి. భర్త చనిపోతే భర్తతో పాటు బ్రతికున్న భార్యను కాల్చివేసే స్వర్గానికి వెళ్తుందనే మూఢనమ్మకంతో మునిగి తేలుగుతున్న రోజులవి. చంపే కసాయి రోజులు. అలాంటి చీకటిని రూపుమాపడానికి మండుతున్న అనేక క్రైస్తవ దీపాలు నడుబిగించాయి. అలాంటి రోజుల్లో జరిగిన ఒక విషయం మీ మధ్యన చెప్పాలని ఆశపడుతున్నా. అది పంతొమ్మిది వందల అది పదిహేడు వందల డెబ్బై ఆరవ సంవత్సరం. దక్షిణ భారతదేశంలో తమిళనాడులోని తాంజావూరులో మటారా బ్రాహ్మణ కుటుంబంలో కోకిల జన్మించింది. ఆమె రాజ ప్రాంగణంలో జన్మించింది. ఆమె చిన్నప్పటి నుంచి జ్ఞాపకశక్తి ఉన్న అమ్మాయి. మూఢాచారాలతో, మూఢనమ్మకాలను వ్యతిరేకమైన ఆలోచనలు గల అమ్మాయి. ఆమెను రాజు ఆ స్థానంలో ఉండే ఉన్నత అధికారికి ఇచ్చి వివాహం జరిపించారు. వివాహమైన కొన్ని నెలలకే ఆమె భర్త చనిపోయాడు. ఆ సమయంలో భర్త చనిపోతే భర్తతో పాటు భార్యను కూడా మంటలో కాల్చివేసే సతీ సహగమనం అనే దురాచారం ఉంది. భర్తతో పాటు భార్యను చంపడానికి ఆమెకు చితి దగ్గర తీసుకువెళ్లారు. ఆ సమయంలో బ్రిటిష్ సైనికుడు హ్యాండ్రీ లిటిన్ టన్ అనే ఒక సైనికుడు పోరాడి అతి కష్టం మీద ఆమెను మరణించకుండా ఆపగలిగాడు. ఆ తరువాత క్రీస్తు ప్రేమను ఆమెకు బోధించాడు. ఆమె లేఖనాలను పరిశోధించి పరిశీలించి యేసుని తన రక్షకునిగా అంగీకరించింది. తిరునెల్లి అనే మొట్టమొదటలో దేవుని నమ్ముకున్న శిష్యురాలిగా, విశ్వాసిగా ఉంది. ఆమె ప్రార్థనలో, వాక్యం చదవటంలో, సహవాసంలో బలం పొందుకుంది. ఆమె దేవుని కొరకు జీవించాలని నిర్ణయించుకుంది. కోకిల ఒక మిషనరీగా సామాజిక సేవ చేస్తూ సాగిపోయేది.
పాళయం కోట తన ఇంట్లో స్థలాన్ని, సంఘాన్ని ఆరంభించింది. తరువాత అక్కడ సంఘాన్ని స్థాపించింది. ఆమె పాఠశాలలు నిర్మించింది. ఎన్నో సంఘాలను స్థాపించి ఎన్నో అవమానాలను ఎదుర్కొని మిషనరీ సేవ చేసి జరిగించింది. అయితే దేవుని రాజ్యం కొరకు స్థాపించడంలో ఆమె పాత్ర అనేక విధాలుగా ఉంది. మరి ప్రభు రాజ్యము కొరకు, ప్రభు రాజ్యము స్థాపించటంలో నా నీ పాత్ర ఎలాగుంది? ఒకసారి ఆలోచించుకుందాం. నీవు నేను ప్రభు కొరకు ఏం చేస్తున్నాం ఆలోచిద్దాం. ప్రభు రాజ్యమును, యేసయ్య రాజ్యమును కట్టడంలో ఎవరు ఎలా ఉంటారో మీ మధ్యన కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నా. ప్రభు రాజ్యమును కట్టగలవారెవరో మొదటిది ఆత్మ మూలంగా జన్మించిన వారై ఉండాలి. రెండోది ఆత్మలో బలము పొందిన వారై ఉండాలి. మూడోది ఆత్మలో తీవ్రత కలిగిన వారై ఉండాలి. నాలుగోది ఆత్మచేత నడిపింపబడిన వారై ఉండాలి. రండి, ఈ నాలుగు విషయాలు కలిగిన వారు మాత్రమే దేవుని రాజ్యమును, దేవుని కొరకు గొప్ప కార్యాలు ఈ లోకంలో చేయగలరని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మొదటిది ఆత్మ మూలంగా జన్మించిన వారై ఉండాలి. యోహాను సువార్త మూడవ అధ్యాయం మూడు వచనం ప్రకారం, అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. ఈ విషయం మనం బాగా ఆలోచించుకుంటే మన జీవితాలు పాపరోత జీవితాలు వదిలిపెట్టి క్రీస్తులో కొత్తగా మనం జన్మిస్తేనే గాని దేవుని రాజ్యంలోనికి వెళ్ళలేం, దేవుని రాజ్యాన్ని మనం కట్టలేము అనే సత్యాన్ని తెలియజేస్తుంది. రెండవది ఆత్మయందు బలము పొందినవారు. లూకా సువార్త ఒకటి ఎనభై వచనం ప్రకారం, శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది ఇశ్రాయేలుకు ప్రత్యక్షమగు దినము వరకు అరణ్యంలో ఉండెను. నిజంగా ఆత్మయందు బలము పొందిన వారు మాత్రమే దేవుని రాజ్య సువార్తలో పాలు పంచుకుంటారని, దేవుని రాజ్యాన్ని కట్టగలరని దేవుని వాక్యం తెలియజేస్తుంది. నిజంగా ఆత్మయందు బలము పొందాలంటే ప్రార్థన చెయ్యాలి. ఆత్మయందు బలము పొందాలంటే లేఖనాలు పఠించాలి. ప్రార్థన అంటే మన చేతికుండే ఐదు వేళ్ళు, బటన వేలు, చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలు, చిటికెన వేలు, ఐదు ఐదు ఈ వేళ్లతో మనం ప్రార్థన చేయొచ్చు. అలాగే లేఖనాలు పఠిస్తూ ఉండాలి. దైవావేశం కలిగి రెండవ తిమోతి మూడు పదహారు ప్రకారం ప్రతి లేఖనం సత్యమని రుజువు చేయబడినది. సామెతలు ముప్పై ఐదు ప్రకారం దేవుని వాక్యాన్ని పఠించాలి. మూడవది, ఆత్మలో తీవ్రత కలిగిన వారు మాత్రమే దేవుని రాజ్యాన్ని స్థాపించగలరు, దేవుని రాజ్యం కట్టగలరు. అతడు ప్రభు మార్గము విషయమై ఉపదేశము పొంది తన ఆత్మయందు తీవ్రత తీవ్రపడి సమాజ మందిరంలో ధైర్యంగా మాట్లాడనారంభించెను. అపోస్తల కార్యములు పద్దెనిమిది ఇరవై ఐదు ప్రకారం అలాగే నాలుగవది, ఆత్మచేత నడిపింపబడిన వారే దేవుని రాజ్యాన్ని కట్టగలరు. అపోస్తుల కార్యాలు ఎనిమిది ఇరవై ఆరు ప్రకారం, అపోస్తుల కార్యాలు ఎనిమిది ఇరవై తొమ్మిది ప్రకారం, అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో నీవు ఈ రథము దగ్గరికి పోయి దాన్ని కలుసుకోమని చెప్పాను. ఈ విధంగా ఎవరైతే దేవుని సన్నిధిలో ఆత్మయందు నడిపింపబడిన వారై ఉన్నారో వారు మాత్రమే దేవుని రాజ్యాన్ని కట్టగలరని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరి మన జీవితాలు ఎలాగున్నాయి? నీవు నేను ఆత్మ మూలంగా జన్మించామా? నీవు నేను ప్రతి దినం ఆత్మ బలం పొందుతున్నామా? నీవు నేను ప్రతి దినం ఆత్మలో తీవ్రత కలిగి ఉన్నామా? చివరగా నీవు నేను ఆత్మచేత నడిపింపబడుచున్నామా? ఆలోచిద్దాం. అటు రీతిలో దేవుడు మనం నడిపించేలాగన ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.